హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఉదయం టిఫిన్ అయితే నిన్న నేను ఇడ్లీ చేద్దామని మినపప్పు నానపోసాను. ఇంకా రాత్రి మిక్సీ ఏమీ వేయలేదు. ఇంకా ఈ ఉదయాన్నే గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉదయాన్నే టీ కూడా పెట్టుకొని తాగాము. ఇంకా మళ్ళీ ఉన్నాయి, వేడి చేసుకుంటున్నాను నేను రెండోసారి. ఇంకా గారెల పిండి మిక్సీ కూడా వేసాను. గారెల్లోకి చట్నీకి చూడండి టమాటాలు పచ్చిమిరపకాయలు ఎంచుతున్నాను. టమాటా పచ్చడి చేస్తున్నాను. ఒక పొయ్యి మీద అయితే నూనె తెపాలు పెట్టి నూనె పోసాను. నూనె కాగుతుంది. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేగాయి. ఇంకా గారెల పిండి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను చూడండి. నూనె కాగింది ఫ్రెండ్స్ బాగానే. నూనె బాగా కాగితేనే గబగబ నూనె పీలవకుండా బాగా వస్తాయి గారెలు. ఇంకా గారెలు వేస్తున్నాను చూడండి. తెపాల్లోనే వేస్తున్నాను గారెలు. దీంట్లో నాలుగు గారెలు పడతాయి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు కూడా లిఫ్ట్ మిషన్ పని ఉంది చూడండి. గారెలు ఏగాయి ఫ్రెండ్స్. ఒక వరుస తీసాను, మళ్ళీ రెండో వరుస వేస్తున్నాను. ఎందుకంటే అర కేజీ మినపప్పు, అర కేజీలో ఒకరోజు అట్లు పోసాను, ఇంకా ఒకరోజు నానబెట్టాను. అందరికీ సరిపోవు. చట్నీ కూడా రెడీ చేశాను. ఇంకా మా పిల్లల కోసం కొంచెం వరిపిండి అవి ఉన్నాయి అన్నీ వేసి ఇంకా కొంచెం పిండి మరింత అయింది. ఇంకా బోండాలాగా వేస్తున్నాను. అందరికీ గారెలు అంటే సరిపోవు, అందుకని చిన్న చిన్న వేస్తే వాళ్ళకి కూడా తిన్నట్టు ఉంటుంది చూసుకోవడానికి కూడా. ఎందుకంటే మళ్ళీ నాకే లేదు నాకే లేదు అంటారు. ఇంకా మొత్తం మేము తొమ్మిది మంది, మా అమ్మమ్మ మా తాత, ఇంక మేము అందరం ఉన్నాం కదా, అందరికీ సరిపోవు ఫ్రెండ్స్. అందుకనే వరిపిండి కలిపి కూడా వేస్తున్నాను. వరిపిండి కలిపితేనే బాగుంటాయి గారెలు అయితే. ఒరిజినల్ మినపప్పు మినపప్పు చాలా బాగున్నాయి, మా ఆయన తెచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మేమందరం కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Bye bye.
గారెలు చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. ఇన్ని గారెలు అయ్యాయి చూడండి. ఇంకా గారెలు ఇవి ఒరిజినల్ గారెలు కాబట్టి మెత్తగానే ఉంటాయి. అదే హోటల్లో అయితే ఇడ్లీ పిండి, వరిపిండి అన్నీ కలుపుతారు. అవన్నీ కలిపితే గారెలు ఎర్రగా ఇవి ఒక రకంగా ఉంటాయి. మనకి ఈ ఒరిజినల్ పొట్టుతో చేసిన మినప మినపగారెలు పొట్టుతో తింటేనే మినపగారెలు మనకి బలం బాగుంటాయి. ఇంకా నేను చూడండి గారెలు టిఫిన్ అందరం తిన్నాము, అందరం తినటం అయిపోయింది. ఇంకా కూర అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నాను ఈరోజు. పచ్చిమిరపకాయలు టమాటాలు శుభ్రంగా నీట్గా కడుక్కొని ముక్కలు కోసుకున్నాను. కోసుకొని తెపాల్లోనే వేడి తెప గారెలు చేసిన తెపాల్లోనే నూనె వంచి కొంచెం ఉంచి ఇంకా ఆ తెపాల్లోనే ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా వేయించుకుంటున్నాను. మళ్ళీ రెండోసారి ఇంక అప్పటికి టైం అయితే పన్నెండు అయింది. మా తాత రోజు రెండు మూడు సార్లు టీ తాగుతాడు. ఇంకా ఆయన నేను ఇద్దరం తాగుతాము. ఇంకా మళ్ళీ రెండో వరుస కూడా టీ పెట్టాను. ఇంకా మామిడికాయలు కూడా వేస్తున్నాను. చింతపండు బదులు మామిడికాయలు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది రెండోసారి నేను చేయటం. టమాటాలు పచ్చిమిరపకాయలు మామిడికాయ వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా బాగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్ములో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. బియ్యం కూడా కడిగి పెట్టాను. ఒక పొయ్యి మీద అన్నం కూడా ఉడుకుతుంది చూడండి. ఇంకా మంట సిమ్ములో పెట్టాను, మగ్గుతుంది. అన్నం ఉడకటానికి వచ్చినప్పుడు మంట పెద్దది పెట్టకూడదు, సిమ్ములో పెట్టుకోవాలి. అప్పుడు అన్నం బాగా మగ్గిద్ది. ఇంకా పచ్చిమిరకాయలు టమాటాలు మామిడికాయ ముక్కలు కూడా ఇగాయి, ఎల్లిపాయలు ఇంకా అన్నీ వేసుకొని ఇంకా కచ్చాక పచ్చాగా బాగా మెత్తగా కాకుండా మామూలుగా మిక్సీ పట్టుకుంటాను చూడండి. ఇంకా పచ్చడి కూడా మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు వేస్తే బాగుంటుంది. ఇంకా తాలింపు వేయడానికి ఇంకా టమాటాలు పచ్చిమిరకాయలు వేయించిన తెపాల్లోనే నూనె పోసి ఇంకా తాలింపు గింజలు కూడా వేసాను. ఎల్లిపాయలు ఇంకా జీలకర్ర అన్నీ మన పచ్చట్లోనే మిక్సీ వేసాను చూడండి. పచ్చడి మరీ మెత్తగా ఏమీ వేయలేదు, కచ్చా పచ్చాగా వేసి తాలింపు వేసుకున్నాను. ఇంకా ఆ పచ్చట్లోకి వడియాలు కూడా వేయించుకుంటున్నాను. నూనె వేసాను, నూనె కొంచెమే ఉంది. ఇంకా గారెలకి పచ్చడికి అన్నిటికీ అయిపోయాయి. ఇంకా నూనె కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇవి పానీపూరీలు మా ఆయన ప్యాకెట్ తెచ్చాడు. మా పిల్లలు మా రేణుకాదేవి బుజ్జి ఈ ప్యాకెట్ తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా అందుకని వాళ్ళ కోసం నాలుగు పానీపూరీలు వేయించుతున్నాను. ఇంకా మేము ఉండే పక్కనే నేరేడుకాయల చెట్టు ఒకటి ఉంది. ఇంకా మధ్యాహ్నం మా ఆయన నేను మా పిల్లలు అందరం వెళ్ళాము చూడండి. చెట్టుకైతే భలే పండాయి ఫ్రెండ్స్ మా నేరేడుకాయలు, మామూలుగా లేవు. మా ఆయన చెట్టు ఎక్కి అల్లా పైన పైకెక్కి కోస్తున్నాడు. మేము చిన్ని పట్టుకున్నాము చూడండి. అసలు తింటుంటేనా తీయగా భలే ఉన్నాయి నేరేడుకాయలు. నేను ఫస్ట్లో ఇక్కడ రాగతలకి ఒకసారి వీడియో తీసి చూపెట్టాను మీకు. అప్పుడు పిందెలు ఇంకా అప్పుడు పూత కాయలేం పడలేదు. ఇంకా చూడండి ఎలా పడ్డాయో. అసలు కాయలైతేనా తింటుంటే చాలా బాగున్నాయి. నేనైతే కనీసం ఒక వంద కాయలన్నా తిని ఉంటాను నేరేడుకాయలు. పైనుండి మా ఆయన చెట్టు మీద నుండి తిని ఇత్తులు కూడా వేస్తున్నాడు. అసలు నేరేడుకాయలు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా మేము చాలా అది కొమ్మలు కొమ్మలు అసలు చెట్టు పైన అయితే భలే పండాయంట. మా ఆయన ఇంకా మా పిల్లలు మేము అందరం చెట్టు కిందే కాయలు ఏరతానే అందరం తెగ తిన్నాము. చూడండి, నేనైతే చూడండి గుత్తులు గుత్తులు ఎలా తింటున్నానో. నాకైతే బాగా నచ్చాయి, చాలా తిన్నాను. ఇంకా పండు పండు కాయలు అన్నీ చూడండి, నా మొహం ఎలా మాడిపోయిందో ఎండలకి. ఇంకా ఉదయాన్నే వండిన టమాటా పచ్చడి మధ్యాహ్నానికి అయిపోయింది. ఇంకా కూర అయితే ఏమీ లేదు. ఇంకా మళ్ళీ చూడండి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాము. ఇంకా క్యాబేజీ ఫ్రై అను బంగాళదుంప పచ్చి కారం వేసుకుని పచ్చిమిరకాయలకు పేస్ట్ వేసుకొని చేసుకుంటున్నాను. ఫస్ట్ క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. లైట్ కొంచెం వెలుతురుగా లేదు, లైట్ ఇంకా ఏం పెట్టలేదు. లైట్ ట్యూబ్ లైట్ పెట్టాలి ఫ్రెండ్స్, ఒక లైటే ఉంది, ఆ లైట్ అనేది వెలుతురు రావట్లేదు. ఇంకా కొంచెం కారం అను సాల్ట్ వేసుకొని క్యాబేజీ సన్నగా కట్ చేశాను. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికిపోతున్నాయి చూడండి. క్యాబేజీ ఫ్రై కలుపుకుంటున్నాను ఫ్రైకి బాగా. క్యాబేజీ ఫ్రైలోకి కార్న్ఫ్లవర్ మొక్కజొన్న పిండి కలుపుకుంటున్నాను. మనకి ఫుడ్ కలర్ లేదు, రెడ్ కలర్ వేస్తే ఎర్రగా కానొస్తాయి. నేనైతే ఏ కలరు వేయలేదు. చూడండి, ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కూడా వేసాను. ఈ పకోడీ మనం వాటిల్లో కొంటాం కదా ఫ్రెండ్స్, అలా చేస్తున్నాను. ఇంకా నూనె కూడా వేడైంది, కళాయి పెట్టాను. ఇంకా పచ్చిమిరకాయలు పచ్చికారం చేసుకొని పక్కన పెట్టుకుంటాను మిక్సీ చేసి. అల్లం ముక్క, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు మొత్తం మిక్సీ చేసి పక్కన పెట్టాను. ఇంకా బంగాళదుంప ఫ్రైలోకి ఎండు కారం వేయకుండా పచ్చికారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో తెపాల్లో బియ్యం కూడా కడిగి పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా తెపాలు పెట్టాను బంగాళదుంప ఫ్రై చేసుకోవడానికి, నూనె కూడా వేసాను, తెపాల వేడైంది. ఇంకా పచ్చిమిరకాయలు ఫస్ట్ పచ్చిమిరకాయలు తాలింపు గింజలు వేయించుకుంటున్నాను. ఇంకా తాలింపు గింజలు ఉల్లిపాయలు కూడా వేగాయి. ఇంకా అల్లం వెల్లిపాయలు ఇంకా పచ్చిమిరకాయలు పేస్ట్ అన్నీ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను చూడండి. ఇదంతా పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి, అప్పుడే బంగాళదుంప పచ్చికారం టేస్ట్గా బాగుంటుంది కూర అయితే. నాకైతే పచ్చికారం వేసుకున్న ఎల్లిపాయ కారం అయినా ఏదైనా బంగాళదుంప ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ అప్పుడప్పుడికే బాగుంటుంది, తెల్లారితే వాసన వస్తుంది. ఇంకో పొయ్యి మీద అన్నం కూడా ఉడుకుతుంది, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. గొంతు జలుబు చేసింది ఫ్రెండ్స్, నోరేమీ బాగలేదు, బాగా జలుబు చేసింది వేడికి. మనం ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ తాగటం వల్ల జలుబు చేసింది బాగా. ఇంకా టాబ్లెట్ వేసుకున్నాను, గొంతు ఏమీ నీట్గా ఏమీ రావట్లేదు. ఇంకా వెలుతురు బాగా రావట్లేదు చూడండి. ఇంకా వచ్చినట్టు చేశాను. ఇంకా బంగాళదుంపలు కూడా వేయించుకుంటున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయ పేస్ట్ అన్నీ వేగాయి. ఇంకా పసుపు కొంచెం, సాల్ట్ ఏమీ లేదు, ఎందుకంటే అల్లం పేస్ట్లు అల్లం వెల్లిపాయ పేస్టు అల్లం వెల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మనం మిక్సీ పట్టాం కదా, అప్పుడే సాల్ట్ కూడా వేసాను. ఇంకా అయిపోయింది వంట చేసుకోవడం. చూడండి, వేడివేడిగా బంగాళదుంపల ఫ్రై, ఇంకా వేడివేడిగా క్యాబేజీ ఫ్రై, పకోడీ, క్యాబేజీ పకోడీ. మీరేమంటారో తెలీదు, మేమైతే పకోడీ అంటాం. వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు ఫ్రెండ్స్, కానీ తీశాను. ఇంకా అందరం కూర్చున్నాము తినటానికి. మా అందరికీ బాగా ఆకలి అవుతుంది. టైం అయితే నైటు ఎనిమిదిన్నర అయింది. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య అందరికీ పెట్టిస్తున్నాను ప్లేట్లో వరుసన. ఇంకా మా పిల్లలు కూడా చూడండి అందరూ కూర్చున్నారు తినటానికి. వరుసన కూర్చొని అందరం తింటున్నాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.